హాయ్ అండి, అందరికీ నమస్తే and welcome back to my channel. Yes, అవునండి, ఈ రోజు నేనైతే ఐరన్ బాక్స్ తో cooking challenge అయిపోతున్నాను. ఈ ఐరన్ బాక్స్ cooking challenge చేయాలని నా మైండ్ లో వచ్చిన వెంటనే యూట్యూబ్ లో నేనైతే డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ చూశాను. ప్రతి ఒక్కరూ చికెన్ దగ్గర నుంచి కాఫీ టీల దాకా ప్రతిదీ కుక్ చేశారు. నిజంగా ఈ ఐరన్ బాక్స్ తో cooking ఛానల్ అనేది పాసిబుల్ అవుతుందా లేదా అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్లే ముందే ఒక ముఖ్యమైన విషయం అండి. ఈ ఐరన్ బాక్స్ cooking challenge అనేది చాలా చాలా రిస్కీ. దయచేసి ఎవరు మీ ఇళ్లలో ట్రై చేయకండి. నేను మా ఆయన చాలా జాగ్రత్తలు తీసుకొని మాత్రమే ఈ వీడియో అనేది తీస్తున్నా.
నేనైతే ఐరన్ బాక్స్ cooking challenge అనుకున్న వెంటనే కాఫీ అలాగే ఎగ్ బుర్జీ చేద్దాం అని అయితే ప్లాన్ చేసుకున్నానండి. ఫస్ట్ అయితే నేను కాఫీ చేసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే మనకి పాలు అనేవి మరుగుతున్నాయా లేదా, హీట్ వస్తుందా లేదా అనేది పాలతో కొంచెం తొందరగా తెలుస్తుంది అనే ఉద్దేశంతో ఫస్ట్ కాఫీ ప్రిఫర్ చేశాను అనమాట. ఎందుకని కాఫీ తీసుకున్నానో లేదో నాకైతే తెలియదండి. దాదాపు అర్ధగంట పట్టిందనమాట టైము. నేనైతే మీకు కొంచెం అప్రాక్సిమేట్గా ఎంత టైం పట్టిందనేది చాలా క్లియర్గా మీకు అందరికీ చెప్పాలన్న ఉద్దేశంతో టైమర్ కూడా మెయింటైన్ చేశానండి. 27 మినిట్స్ పైనే పాలు అనేవి మరిగాయి. ఇక్కడైతే ఒక చిన్న విషయం ఏంటంటే మనకి పాలు స్టవ్ మీద లాగా పొంగు రావండి, ఊరికే అవి మరుగుతూ మసులుతూ మసులుతూనే ఉన్నాయి. అది కూడా ఎందుకు అంటే ఐరన్ బాక్స్ వల్ల హీట్ వస్తుంది, ఒక స్టేజ్ వరకు హీట్ వస్తుంది, మళ్ళీ హీట్ అనేది తగ్గిపోతుంది, మళ్ళీ హీట్ వస్తుంది, మళ్ళీ హీట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి పాలు కొంచెం పొంగు అయితే రాలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఎగ్ బుర్జీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎగ్ బుర్జీ ఎందుకు, చాలామంది ఆమ్లెట్ చేశారు కదా, ఆమ్లెట్ చేసుకోవచ్చు కదా అని అనుకుంటారేమో మీరంతా. నాకెందుకో కొద్దిగా ఆమ్లెట్ అనేది రిస్క్ అనిపించిందండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా ఐరన్ బాక్స్ మీద ఎగ్ పగలగొట్టి హాఫ్ బాయిల్డ్ ఆమ్లెట్ లాగే వేద్దాం అనుకున్నాను. ఎందుకు వచ్చింది ఇది, మనకి వర్కౌట్ అవుతుందో లేదో కూడా తెలియని ఒక ఎక్స్పెరిమెంట్. దానివల్ల ఐరన్ బాక్స్ లోపలికి అది కొంచెం నీళ్ళ నీళ్ళగా ఉంటుంది కదండి ఆమ్లెట్ మిక్చర్, అదంతా లోపలికి వెళ్ళిపోయి ఐరన్ బాక్స్ పాడైపోవచ్చు, లేదంటే ఎర్త్ రావచ్చు, ఇలాంటివన్నీ ఉంటాయి అన్నట్టు ఇలా ఒక అల్యూమినియం ఫాయిల్ తీసుకొని ఎగ్ బుర్జీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది కూడా నాకు అంత పర్ఫెక్ట్గా అయ్యింది అని అయితే అనిపించలేదండి. ఎందుకంటే అల్యూమినియం ఫాయిల్ అనేది చాలా థిన్గా ఉండడం వల్ల అడుగు అనేది చాలా తొందరగానే హీట్ అయ్యింది, కానీ ఎగ్ బుర్జీ మాత్రం మొత్తం అడుగు పట్టేస్తూ ఉందండి. ఇది మాత్రం నాకు ఒక బిలో 10 మినిట్స్ లోపే అయిపోయిందనమాట. టేస్ట్ వైజ్ వస్తే బాగానే ఉన్నిందంటండి. ఎందుకంటే ఆ రోజు నేను టేస్ట్ చేయలేదు, అది వచ్చి మేము మండే రోజు షూట్ చేసుకున్నాం. మండే నేను నాన్ వెజ్ తిన్నానండి, అందుకే ఫస్ట్ మా పాపకి తినిపించాను అనమాట. మా పాప అయితే ఏం చెప్పిందంటే ఆల్మోస్ట్ స్టవ్ మీద వచ్చినట్టే వచ్చిందమ్మా, తేడా ఏం లేదు అని అయితే చెప్పింది. ఇక్కడ ఒకటే ఒకటి డిఫరెన్స్ ఏంటి అంటే ఐరన్ బాక్స్ మీద కుక్ చేసుకోవడం అనేది నిజంగా చాలా రిస్కీ, చాలా టైం పట్టద్ది, అలాగే కరెంటు కూడా విపరీతంగా కాలద్దండి. అంత వర్త్ అయిన ఐడియా అనేది నాకు అనిపించలేదు. నేనైతే దీంట్లో క్లియర్గా మెన్షన్ చేశాను. చాలామంది ఐరన్ బాక్స్ cooking challenge చేశారు, కానీ దాంట్లో రిస్క్ ఉంది, లేట్ అవుతుంది అని అయితే ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేదు. నేనైతే ఉన్నది ఉన్నట్టు మీ అందరితో కూడా చెప్పాను. Thank you so much for watching. ఇలాంటివి ఏవైనా ఛాలెంజెస్ కనుక మీరు నేను చేయాలి అనుకుంటే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా ట్రై చేస్తాను. Thank you so much for watching and don't forget to subscribe my channel Madhu Maha Vlogs.